మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో గత 2 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక పెద్ద చెరువు పొంగి మత్తడి పోస్తుంది. అదేవిధంగా మండలంలోని కంటెపాలెం, అమ్మాపురం మరియు గుర్తూరు గ్రామాలలో ఉన్నటువంటి చెరువులు, వాగులు వర్షం నీరుతో పొంగి పొర్లడంతో వర్షపు నీరు ఉధృతంగా రోడ్డుపై ప్రవహించడంతో వరద తాటికి రోడ్లు తెగిపోయే అవకాశం ఉండడంతో వివిధ గ్రామాల నుండి తొర్రూరుకి వచ్చే రాకపోకలు నిలిచిపోయాయి. ఈ భారీ వర్షానికి రైతులు వేసిన మొక్కజొన్న పంట మొత్తం నేలకొరడం జరిగింది. అదేవిధంగా తొర్రూరు నుండి అన్నారం మరియు నర్సంపేటకు వెళ్లే రహదారిలోని భద్రకాళి దేవాలయం వద్ద మరియు బొత్తల తాండా వద్ద వర్షానికి భారీ వృక్షాలు నూలిపోవడంతో ద్విచక్ర వాహనదారులు మరియు ఇతర వాహనదారులు ఇబ్బందిగా మారిందని పలువురు స్థానిక వాహనదారులు తెలుపుతూ ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి భద్రకాళి దేవాలయం వద్ద, బొత్తుల తాండా వద్ద పడి ఉన్న భారీ వృక్షాలను తొలగించి రాకపోకలకు సహకరించాలని కోరారు.
ఏం తక్కువ ఓడిపోతున్నావు మధ్య పిల్లర్లు కనబడతలేవు.
అదే గింతగానం నేను కదా ఇక్కడి నిన్న నేను ఇంత మాత్రం అక్కడ దాకా అవపడా అన్న.
పెరిగింది ఇంకా సాయంత్రం రాదు కూడా
తీ.
ఫోటో తీయాలి. అదే అడిగే పోతున్నా.